వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి యొక్క సమయంలో స్థానిక దైవ సేవకులు యోబు గారు మనతో ఉండటం చాలా ఆశీర్వాదం, చాలా విలువైనటువంటి ఒక గొప్ప పరిచర్య వారు చేస్తూ ఉన్నారు. ఈ సభను గురించి మేము మొదటగా వారితో వెళ్ళి మాట్లాడినప్పుడు వారు చాలా చక్కని మంచి మనసుతో వారు అలాగే దైవ సేవకులు ఐజక్ బాబు గారు వారు చాలా మంచి మనసుతో ఏర్పాటు చేయండి, మేము కూడా మీకు తోడుగా ఉంటామని మాకెంతో మంచి సహకారం అందించారు. నిజముగా ఈ రాత్రి వారు మనతో ఉండటం చాలా ఆశీర్వాదం. ఇంకా ఈ సభ దీవెనకరంగా జరగాలని, అనేక మందికి మేలుకరంగా అనేక ఆత్మల రక్షణార్థమే జరగాలని దైవ సేవకులు యోబయ్య గారు ప్రార్థన చేస్తారు. మనమందరం కూడా ప్రార్థనలోకి భవిద్దాం. సేవకుల్ని చప్పట్లు కొడుతూ ఆహ్వానిద్దాం.
ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడైన మా దేవ, నీ ఘనమైన ఉన్నతమైన మహిమగల నామంలో మరొక్కసారి వందనాలు, స్తోత్రాలు. ఈ పరిసర ప్రాంత ప్రజలను ప్రేమించి మీ దాసులైన వారిని ప్రేరేపించి ఈ చక్కని సువార్త సభను ఈ రాత్రికాల సమయంలో ఎంత అద్భుతంగా తండ్రి ఆర్కెస్ట్రా బృందం ద్వారా, సౌండ్ సిస్టమ్ ద్వారా చక్కని పరిసర ప్రాంత ప్రజలను ప్రేమించి సువార్త నీ యొక్క సువార్త వ్యాపకంలో పనిచేస్తూ చాలామంది యవ్వన బిడ్డలు మీ సన్నిధిలో తండ్రి అనేక ఆత్మల రక్షణార్థమై సాధనాలుగా వాడబడుతూ ఉన్నారు. వారిని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా మీరు ఆకర్షించండి. సన్నిధి మీ కాపుదల మాతో ఉంచండి. వాతావరణాన్ని మీరు స్వాధీనపరచుకోండి. ప్రభా, ఇప్పటివరకు పాడిన పాటల ద్వారా మీరు మహిమ పొందారని నమ్ముకుంటున్నాం తండ్రి. అద్భుతంగా ఈ సభను జరిగిస్తారని, కరెంటు వాతావరణ సమస్తాన్ని మీ స్వాధీనపరచుకొని ఈ ప్రారంభం నుంచి ముగింపు వరకు మీ సన్నిధి మీ కాపుదల మాతో ఉంచి వాక్యోపదేశం చేస్తున్న మీ దాసులకు నోటికి బోరుగా మీ మాటలు అందించి, మీ సత్యాలు బోధించి ఈ రాత్రికాల సమయంలో అద్భుతంగా ఈ సభను చిత్రీకరించి ఈ దేవతతో తొంగి చూస్తున్నారు ఈ కార్యాన్ని ప్రభు. అందుని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభు, ఈ కార్యం మీది, ప్రజలు మీ వారు, మాట్లాడేది మీరు తండ్రి. ప్రతి ఆత్మను మీ పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి మీ యొక్క దాసుల నోట్లని మాటలుంచి ఈ సభను జయకరంగా జరిగించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకుంటారని యేసయ్య అతి శ్రేష్టమైన విలువైన నామంలో, ఘనమైన నామంలో, మహిమగల నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నా పరలోకపు తండ్రి, ఆమేన్.
చాలా శ్రేష్టమైనటువంటి విలువైన ప్రార్థనలో నడిపించి ఆశీర్వాదాలు తెలియపరిచినటువంటి దైవ సేవకులు యోబై గారికి టీమ్ మినిస్ట్రీస్ పక్షముగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ సమయమందు యవన దైవ సేవకులు సువార్త గాయకులు ఐజక్ బాబు గారు రాత్రి మనతో ఉండటం చాలా ఆశీర్వాదం. దేవుడు యవన కాలంలోనే వారిని ఒక బలమైనటువంటి పాత్రగా సాధనముగా అనేక ప్రాంతాల్లో వాడుకుంటూ ఉన్నాడు. మరి వారు వచ్చి ప్రత్యేకముగా రెండు పాటలు పాడుతూ ఉండగా వారితో కలిసి మనము ఏకీభవిస్తూ దేవుని నామను మహింపరుచుకుందాం. ఈ సమయాన్ని వారికి అప్పగిస్తుండగా చప్పట్లు కొడుతూ వారిని ప్రేమతో ఆహ్వానించుకుందాం.
Praise Lord. మహాగణుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన దివ్యమైన నామములో ఈ యొక్క ఒకరోజు రక్షణ సువార్త కొడుకు కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పక్షాన శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ నెల ఈ స్థలంలో జరగడానికి ప్రభు సహాయం చేశారు. మరి వాస్తవానికి టీమ్ మినిస్ట్రీస్ ద్వారా ప్రతి నెల ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రాంతంలో ఈ యొక్క సభ నిర్వహించబడుతుంది. మరి ఎంతగానో ఈ టీమ్ మినిస్ట్రీస్ మరి వారి యొక్క కలిమిలో లేమిలో ప్రభు కొరకు నిలబడి మరి స్వచ్ఛందంగా వారే ఈ యొక్క సువార్త సభలు ఏర్పాటు చేయడానికి ప్రభు వారికి ఇచ్చిన దర్శనాన్ని బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా ఆనందరాజాన్నను బట్టి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు టీమ్ మినిస్ట్రీస్కి తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే దేవునికి కూడా ఎంతో కృతజ్ఞుడినై ఉన్నాను. మరి ఏ ప్రాంతంలో ఎక్కడ నిర్వహించినా సరే మీరు ఒక్క ఫోన్ చేయండి, ఎనీ టైం మీకోసం నేను ఏ ఊరైనా వస్తా, ఖచ్చితంగా వస్తా. మరి వాస్తవానికి అన్నవాళ్ళు మనల్ని మన దగ్గరికి వచ్చినప్పుడు ఇట్లాంటి సభ నిర్వహిస్తాము, ఇట్లాంటి సభలు ప్రతి నెల ఏదో ఒక ప్రాంతంలో ఒక్కొక్క ప్రాంతంలో దేవుడిచ్చిన దర్శనాన్ని బట్టి ఈ సభలు జరుగుతున్నాయి అన్నప్పుడు నేను ఎంతగానో సంతోషించాను. తప్పకుండా అన్న ఖచ్చితంగా కలిసి పనిచేద్దాం. మన యొక్క పరిచర్యలు వేరు, మన యొక్క సిద్ధాంతాలు వేరు, కానీ క్రీస్తులో మనందరం ఒక శరీరం అని నేను చెప్పాను అన్న, చెప్పానా లేదా? క్రీస్తులో మనమంతా ఒక శరీరం. మన పరిస్థితులు వేరు, మన యొక్క సిద్ధాంతాలు వేరు, మన యొక్క స్థితిగతులు వేరు, కానీ క్రీస్తులో మనందరం ఏమై ఉన్నాం? ఏక శరీరమై ఉన్నాం. మన భాష వేరై ఉండొచ్చు, మన ప్రాంతాలు వేరై ఉండొచ్చు, మన యొక్క సిద్ధాంతాలు వేరై ఉండొచ్చు, మన యొక్క మినిస్ట్రీస్ వేరై ఉండొచ్చు, కానీ క్రీస్తులో మనమంతా ఒక శరీరం. కనుక ఈ యొక్క సభకు వచ్చిన మీ అందరికీ మరొకసారి ప్రత్యేకమైన శుభాలు. ఈ సభ ద్వారా మీరు ఆశీర్వాదం పొందాలని ప్రత్యేకంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. సంతోషంగా ఉన్న వారందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? It's very good.
ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు, ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రం. గత మూడు దినాల క్రితం మనం చూస్తే ఎక్కడ న్యూస్లో చూసినా సరే ఒక ఒక వార్త వింటా ఉన్నాం. ఆ వార్త ఏంటంటే ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ అయిపోయి సుమారు రెండు వందల నలభై రెండు మంది చనిపోయినట్లు మనం చూస్తూ ఉన్నాం. వారందరికీ మన యొక్క క్రైస్తవ్యం తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాం. క్రైస్తవులు మతోన్మాదులు కాదు. క్రైస్తవులు ఎవరంటే దేశానికి ఆశీర్వాదం, దేశ క్షేమం కొరకు ప్రార్థన చేసేవాళ్ళు క్రైస్తవులు. చాలామంది అనుకుంటారు క్రైస్తవులు అంటే ఏదో క్రైస్తవ్యం ఒక మతం అనుకుంటారు. క్రైస్తవం అనేది మతం కాదు, it's a way to heaven. అది నిత్యత్వానికి మార్గం. కనుక దేవుడు ఇంకా మనల్ని సజీవులుగా ఉంచాడంటే ఆయన ప్రణాళిక మన పట్ల, మన కుటుంబం పట్ల ఉంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ పాట పాడుతూ అందరం కలిసి ప్రభువుని మహింపడదాం. వాస్తవానికి ఇప్పుడు మేము వేరే ఊరు బయలుదేర వెళ్ళాల్సి వచ్చిన పని వచ్చింది, మాకు ఇప్పుడే కాల్ వచ్చింది. కనుక కొద్దిసేపు మీతో ఉంటాం, తర్వాత మేము మరలా వేరే చోటకు వెళ్ళే ప్రయత్నం చేస్తాం. మొదటిసారి వినండి, రెండోసారి మీరు కూడా నాతో పాటు కలిసి జాయిన్ అవ్వాలని ప్రేమతో మనవి చేస్తా ఉన్నాను. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రం, మా కాపరి నీకు స్తోత్రం. ఆ ఉద్యోగంగా చప్పట్లు కొడదాం. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము.
ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. పాడదాం. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఘనులైన వారే గతించగా, ధనమున్న వారే మరణించగా. పాడదాం. ఘనులైన వారే గతించగా, ధనమున్న వారే మరణించగా, ఎన్నదగని వారమైన మమ్ము కనికరించావు. మా దినములు పొడిగించి సజీవులుగా ఉంచావు. ఎన్నదగని వారమైన మమ్ము కనికరించావు. మా దినములు పొడిగించి సజీవులుగా ఉంచావు. పాడదాం. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. మా కంట కన్నీరు జారకుండగా, ఏ కీడు మాదరికి చేరకుండగా. పాడదాం. మా కంట కన్నీరు జారకుండగా, ఏ కీడు మాదరికి చేరకుండగా కంటి రెప్పలా కాచి భద్రపరిచి ఉన్నావు. నీదు ఆత్మశక్తితో నింపి నడుపుచున్నావు. కంటి రెప్పలా కాచి భద్రపరిచి ఉన్నావు. నీదు ఆత్మశక్తితో నింపి నడుపుచున్నావు. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఇశ్రాయేలు కాపరి నీకే స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకే స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. సంతోషంగా లేని వారందరూ గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. బా ఎంత సంతోషంగా ఉన్నారండి, చాలా సంతోషంగా ఉన్నారు. నేను సంతోషంగా లేని వారందరూ అన్నాను. అంటే మనుషులు మీరు ఎక్కడున్నారు కానీ మీ మనసులు ఎక్కడో ఉన్నాయి. మీరు ఇక్కడే ఉండండి, మీతో పాటు మీ మనసును కూడా మీతో పాటు ఉంచుకోండి. సంతోషంగా ఉన్న వారందరూ చప్పట్లు కొడదాం ఒకసారి. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా ఇంకేమి కోరుకోనయ్యా అనే పాట పాడదాం. పాట పాడి ప్రభుని మహింపరుద్దాం. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. పాడదామా? నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా ఇంకేమి కోరుకోనయా, ఇంకేమి
కోనయా. నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా. ఆప్తులైన వారే హాని చేయ చూచిన మిత్రులే నిలువకుండినా. పాడదాం. ఆప్తులైన వారే హాని చేయ చూచిన మిత్రులే నిలువకుండినా. న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. అన్న అన్న బాగా డిలే ఎక్కువ, అసలు టఫ్ ఆడేస్తున్నావు నువ్వు మమ్మల్ని. Thank you thank you. వాస్తవానికి సౌండ్ ఇంజనీర్లు ఏంటంటే అడిగితే కానీ బెటర్, అన్న అడగకపోయినా పెడుతున్నాడు. చప్పట్లు కొట్టండి ఒకసారి సౌండ్ ఇంజనీర్కి. మామూలుగా అట్లా నువ్వు నన్ను. రైట్, పాడదాం.
న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా.
పాడదాం.
నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా.
అందరూ చప్పట్లు కొడదాం.
జ్ఞానమంత చూపి శక్తిధార పోసిన నష్టమే మిగులుచుండినా.
జ్ఞానమంత చూపి శక్తిధార పోసిన నష్టమే మిగులుచుండినా, శాపము బాపే నీవు నాకుంటే, శాపము బాపే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా. కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా, అర్థం. కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా, సాయము చేసే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా. పాడదామా? నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయా, అసలు ఇంకేమి కోరుకోనయా. నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా. సంతోషంగా ఉన్న వారందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరుద్దాం. ప్రైజ్.
అందరూ కూడా చప్పట్లు కొడుతూ దేవుని నామమును మహింపరుద్దాం. చాలా శ్రేష్టమైనటువంటి చక్కని పాటల ద్వారా దేవుని నామమును మహింపరిచినటువంటి దైవ సేవకులు, సువార్త గాయకులు ఐజక్ బాబు గారికి ప్రభునామములో వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. చాలా సంతోషం. ఈ సభ ఇంకను.